Friends, welcome to Anke Dhanu five nine zero YouTube channel. Friends, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము చాలా రోజులైంది, దాదాపు ఒక త్రీ మంత్స్ అయింది కదా మనము వీడియోస్ పెట్టక. ఈ సంక్రాంతికి మళ్ళీ మనము వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాము. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంటి ముందర ఎలా ముగ్గులు వేసినామో, మొత్తం మా ఫ్యామిలీ అంతా ఎలా ఉండమని మీకు చూపిస్తాను. మన సబ్స్క్రైబర్స్ అంతా చాలా మంది అన్న వీడియోస్ పెట్టలేదు అన్ని చూస్తారు. ఈ సంక్రాంతి నుండి మనం ప్రతిరోజు ఇంకా వీడియోస్ అనేది పెడతాము. ఆవు పేడతో బొమ్మప్పులన్నీ రెడీ చేసినాము. బియ్యము, మన నవధాన్యాలు అంటాం కదా, మొత్తం నవధాన్యాలన్నీ వాటిలో పెట్టేసి మనము మన గడప ముందు బొమ్మప్పులు పెట్టేసి, అక్కడ బొమ్మప్పులు పెట్టేసి ముగ్గు మీద మనము ఈ గుమ్మడికాయ కొట్టడం జరుగుతుంది. గుమ్మడికాయ కొట్టేవాడు ఎవరు? అవునేసి నువ్వేనా గుమ్మడికాయ కొట్టేది? మళ్ళీ మఖం కడుక్కుంటావా?
కడుక్కున్నా.
ఎప్పుడు ఎప్పుడు?
అప్పుడే. అవును.
వాడు రాత్రే నీళ్ళు పోసుకున్నాడు గుమ్మడికాయ కొట్టాలని, మళ్ళీ ఇప్పుడు మఖం కడుక్కోమంటే ఇంక రాత్రే పోసుకున్నాను అంటున్నాడు. పో మఖం కడుక్కో పాప. మఖం కడుక్కుంటే కడుక్కోవాల, మఖం కడుక్కొని మళ్ళీ గుమ్మడికాయ కొట్టాల. ఎప్పుడు కడుక్కుంటావు? మళ్ళా కడుక్కోవాలా, ఉడికి నీళ్ళు పెట్టినాం పో.
చేతిలో నలిపేసుకుంటా.
పండి అక్కడ పెట్టుకోండి.
ఇక్కడే.
చలి బీభత్సంగా ఉంది రెండునాళ్ళు మనకి. సంక్రాంతి దగ్గరికి వచ్చే కొద్దీ చలి ఎక్కువ కదా. ముందు ఈ టయానికి మనకి అంజిగాడు మన చేతిలో ఉండే ఈ బొమ్మప్పులన్నీ చిందరవందర చేసేస్తుండే. పో గుమ్మడికాయ కండోసుకోపరా సో.
అవునుంది.
ఇంట్లో గుమ్మడికాయ ఉంది కాబట్టి తీసుకొచ్చుకోవు.
ఉండేది పీకేసి.
అల్లి పదిన్నే.
మనకు గున్నాగాడు మనకి మళ్ళా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మనకి మళ్ళీ అంజి అంజిగాడు మన దగ్గర తయారైనారు, అది మళ్ళా చూపిస్తాను.
నా ఎత్తుకొస్తున్నాడు వాడు. వాడు దానికి లేదు
గుమ్మడికాయలు మన పల్లెల్లోనూ బాగా దొరుకుతుండే, ఎక్కడ చూసినా తోటల్లోనూ.
ఉన్నానా ఉన్నానా జన ఊదిగడ్డలు అంటించుకురా జన. బొమ్మ నావే ఊదిగడ్డలు ఆడున్నాయో ఒక ఐదు అంటించుకురా.
అక్కడ ఈసారి గుమ్మడికాయ అనేది దొరక్క మేము కూడా గుమ్మడికాయ కుడేరు నుండి కొనుక్కొని రావడం జరిగింది.
దాన్ని ఉదిగడ్డలు ఆడబెడితే
యారా తీసుకొచ్చింది గుమ్మడికాయ?
అవసరం నీకు.
మా
మకంగాని కడుక్కొని కొడతావు నువ్వు, మకం కడుక్కోవాల కొద్దిసేపే అంతే. ఇంక ఈ కోళ్ళు గీళ్ళన్నీ దాంట్లో ఉండే అలసందలు పేసల్ని అన్నీ కడిచేసేకి రెడీగా ఉండే.
ఏయ్ అల్లించాను
ఇగో మకం కడుక్కొని బొట్టరా అవినాష్ గానికి. అల్లి అల్లి పొద్దునలనే
ఇదిగో కడుపు మానకు బా
ఏం చేస్తుందిలే.
మొక్క
స్వామి మొక్క రెండే నాటి ఇవి పట్టుకట్లే ఆటి విధం ఆటి విధం ఉండే
దుంకో తిప్పు.
ఉన్నా ఇంకా ఆడగా ఇక్కడ అడుగు పెట్టుకో.
ఆడు కాదు
ఈడుండే స్వామి వంగ సన్నది పల్ల ఇట్లా
ఆడు స్వామి కనపడలేదు.
ఇడి
పూలన్నీ కప్పేసినారు స్వామికి.
ఇది ఇట్లా
అవునా సార్? ఎట్లా పలక కొట్టేదిలే నీకు వచ్చిన పలక కొట్టాకే?
ఇట్లా ఇస్తా ముందు పగొట్టి ఉంటుంది చూడు అవి.
అవునా సార్, నీకు పలక కొట్టేకి వచ్చినా?
నీతో అట్లా ఎత్తి చూడు.
నేను చెప్తానండు
అట్లా భుజం మీద పెట్టుకొని
అట్లా పట్టుకోలే రా రా
పలక కొట్టొచ్చేకి వచ్చినా దబానేలా
ఈడు నిలవాడు స్వామి ఇట్లా తిప్పు స్వామికి స్వామి. తిరిగి వెనక్కి తిరగ వెనక్కి తిరగ
నెక్స్ట్ వాడే కొడతారు.
వెనక్కి తిరిగే మొదలు దబానేయమను.
అవి ఉండు ఒకసారి ఇడిసి ఇడిసి అట్లా ఇంకోసారి ఇంకోసారి
అది పగిలేదేముంది, బలంగా వేయలే వేయలే. అయ్యో పగలదు, మీరేయండి అమ్మా,
ఇంకోసారి
ఇంకో గట్టిగా
పగలలేమ్మా వాడు ఎత్తుడు
ఇంకోసారి.
పగిలే
సీల్రా.
వెరీ గుడ్. మళ్ళీ
పిచ్చులు కావాలి
ఇంకోసారి వేయలే వేయలే పగిలి బలిలే.
రెండు పిచ్చులు అయితే
ఇంగిటి పెట్టండి, కోళ్ళన్నీ గడిచేస్తారు అవినాష్. పగిలిపోయినా అవినాష్.
రోంత అడవి పెట్టి కూడా
ఫ్రెండ్స్ అందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
రాదు.
ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి.